హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఈరోజు అయితే మార్నింగ్ లేచేసరికి ఫుల్గా ఇలా వర్షం పడుతుందన్నమాట. వర్షం పడేటంతసేపు బాగా చల్లగానే ఉంటుంది. తర్వాత వెంటనే వెదర్ చేంజ్ అయిపోయి బాగా హీట్గా తయారవుతుందన్నమాట. ఇక్కడ డెహ్రాడూన్లో ఉన్న కంటే ఇక్కడ వెదర్ చాలా చేంజ్ అన్నమాట. డెహ్రాడూన్లో చల్లగా ఉంటుంది, అలాగే వెదర్ బాగుంటుంది. ఇక్కడ హీట్ అయితే చాలా ఎక్కువ, అలాగే కోల్డ్ కూడా చాలా ఎక్కువ అంటున్నారు. ఇంకా వింటర్లో ఎలా ఉంటుందో చెప్పలేము. నెక్స్ట్ అయితే మేము ఇక్కడికి వచ్చిన 15 డేస్కే హాస్పిటల్కి రావాల్సి వచ్చిందని చెప్పాను కదా, అదేనండి హాస్పిటల్కి అయితే వచ్చేసాము. మా మిలిటరీ హాస్పిటల్కి వచ్చేసాము. హాస్పిటల్ బయట వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట. చాలా పెద్ద హాస్పిటలు. హాస్పిటల్కి ఎందుకు వచ్చామంటే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత పంటి నొప్పి అనేది కొంచెం స్టార్ట్ అయిందండి. అది స్టార్టింగ్లోనే చూపించుకుంటే ఏమైనా ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పి ఒకసారి చెకప్ చేయించుకుందామని హాస్పిటల్కి వచ్చాము. కొంచెం పెయిన్గా ఉందని చెప్పి ఇంకా హాస్పిటల్కి వచ్చి చూపించామండి. జస్ట్ అలా చెక్ చేశారు, కొంచెం క్లీన్ చేశారనమాట. తర్వాత కొద్దిగా మెడిసిన్ అయితే వేశారు, ఇంకా కొంచెం మెడిసిన్స్ అయితే రాసిచ్చారు. ఇంకేమీ ప్రాబ్లం లేదని చెప్పారనమాట. చెక్ చేసేటప్పుడు వీడియోనైతే తీయలేదండి. రిసెప్షన్ దగ్గర మెడిసిన్స్ అయితే తీసేసుకున్నాము. ఇంక ఇలా మెడిసిన్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా కొంచెం టైం ఉందని చెప్పి సిఎస్డికి వెళ్దామని సిఎస్డికి అయితే బయలుదేరామండి. ఇంకా హాస్పిటల్లో వర్క్ అయిపోయింది కదా, ఇంకా పిల్లల కోసం స్నాక్స్ అవి తీసేసుకోవాలని చెప్పి సిఎస్డికి అయితే బయలుదేరాము. సిఎస్డికి అయితే వచ్చేసాము. ఇంకా ఇలా క్యాంటీన్కి వచ్చేసరికి బయట వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట. క్యాంటీన్ కూడా చాలా పెద్దగా ఉంది, అలాగే రష్గా కూడా ఉంది. ఇంటి దగ్గర పని అంతా చేసేసుకొని మార్నింగే బయలుదేరాము కదా, ఇంకా హాస్పిటల్ వర్క్ అయిపోయినాక ఇక్కడికి వచ్చేసరికి 11 o'clock అయిందనమాట. ఇంకా ఇలా సామాన్లన్నీ తీసేసుకున్నాము. వచ్చి ఫస్ట్ అయితే బిస్కెట్స్ అవి తీసేసుకున్నాము, అలాగే నమ్కిన్స్ అవి కూడా తీసేసుకున్నాము అనమాట. ఇంక ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది కొంతమందికి సిఎస్డిలో ఏమేమి ఉంటాయి అనేది. ఇంక ఇలా grossary items కూడా తీసేసుకున్నాము కొన్ని. వచ్చింది పిల్లల స్నాక్స్ కోసమే అయినా పిల్లలు స్నాక్స్ తీసుకున్న తర్వాత ఇంకా ఇలా ఇంటికి యూజ్ అయ్యే సామాన్లన్నీ కూడా తీసేసుకున్నాము. ఇలా తిరుగుతూ ఉంటే ఒక్కొక్కటి గుర్తొస్తూనే ఉంటుందన్నమాట. నేనైతే లిస్ట్ ఏమీ రాసేసుకోనండి, అప్పటికప్పుడు ఏం గుర్తొస్తే అవి తీసేసుకుంటానన్నమాట. మీరు సిఎస్డికి కానీ మార్కెట్కి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లిస్ట్ రాసేసుకొని వెళ్తారా, లేదంటే ఆటోమేటిక్గా అప్పటికప్పుడే తీసేసుకుంటారా అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలా అన్ని సామాన్లు తీసేసుకున్నాము. చూడండి, సామాన్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంక ఇలా తిరుగుతూ ఉంటే ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది. ఇలా స్నాక్స్ కోసం అని వెళ్ళి చాలా ఐటమ్స్ కొనేసామన్నమాట. ఇంకా ఇలా తీసుకున్న తర్వాత ఇంకా క్యూ దగ్గరకు అయితే వెళ్ళి నిల్చున్నాము. ఇంకా చాలా హెవీగా ఉందని చెప్పాను కదా, రష్ ఎక్కువగా ఉంది. ఇలా లైన్లో పెట్టేశాము ఐటమ్స్ అన్నీ తీసుకొని. తర్వాత వేరే వాళ్ళవి బిల్ అయిపోయిన తర్వాత మా సామాన్లన్నీ కౌంటర్ దగ్గర పెట్టేశామన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా మాది కూడా బిల్ అనేది చేసేసారు. బిల్ అయితే మొత్తం ఈ సామాన్లన్నీ చూడండి ఎన్ని అయ్యాయో, 3000 దాకా బిల్ అయితే అయ్యింది. ఇంకా ఒకటి అనుకొని ఇట్లా చాలా ఐటమ్స్ అయితే తీసేసుకున్నాము. నెక్స్ట్ తీసుకున్న తర్వాత ఇలా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చాక చూడండి ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. ఇట్లా masala packets, next Rin soaps, సేమియా ప్యాకెట్స్, అలాగే జామ్ కూడా తీసుకొచ్చాను. అప్పుడప్పుడు స్కూల్కి అర్జెంట్ టైంలో చపాతీ అట్లా చేసి జామ్ అట్లా రాసేయచ్చు అని చెప్పి తొందరగా అయిపోతుంది కదా లేట్గా అట్లా లేసేటప్పుడు, అందుకనేసి జామ్ అట్లా తీసేసుకున్నాను. అలాగే ధూప్ స్టిక్స్, పేస్ట్లు, పాప్కార్న్స్, స్నాక్స్, జీరా, చాలా ఐటమ్స్ అండి ఇలా తీసేసుకున్నాము. ఇంకా బిస్కెట్స్ అయితే ఇంకా అవి ఇంకా కూడా ఎక్కువగా తీసేసుకున్నాను. నేను తినేవి, పిల్లలు తినేవి ఇలా అన్నమాట. తీసుకున్న తర్వాత చాలా 3-4 రకాల్లో తీసేసుకున్నాము బిస్కెట్స్ అయితే. అలాగే బాస్మతి రైసు, పిల్లలకి ఇంకా బ్రషెస్ అన్నీ తీసేసుకున్నాం అన్నమాట. ఫైనల్గా ఇంకా సన్సిల్క్ షాంపూ, సాసు ఇట్లా నేనైతే డైలీ సన్సిల్క్ షాంపూనే యూజ్ చేస్తాను. అలాగే ఫ్లోర్ క్లీనర్ అన్నీ తీసుకున్నాము. నెక్స్ట్ టైడ్ కూడా 5 కేజీ తీసేసుకున్నామండి. బట్టలు అనేవి డైలీ వాష్ చేస్తూ ఉంటాం కదా, సర్ఫ్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది, అందుకని ఒకేసారి 5 కేజీ తీసుకొచ్చామన్నమాట. నెక్స్ట్ ఇలా సోంపాపిడి అయితే తీసేసుకున్నాము. నాకు ఇది చాలా ఇష్టము. చిన్నప్పుడు స్కూల్లో ఉండేటప్పుడు బ్రేక్ టైంలో బయటికి వెళ్ళి కొనుక్కొని తినేవాళ్ళము. ఇంకా సిఎస్డికి చూడగానే అదైతే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఈ పాయసం అయితే మిక్స్డ్ అండి, ఇన్స్టెంట్ది చేసుకునేది. ఆల్రెడీ దీని మీద ఒక షార్ట్ కూడా చేశాను, ఇప్పటి వరకు ఎవరు చూడకపోతే చూసేయండి. నెక్స్ట్ ఇంకా ఇలా సామాన్లన్నీ తీసుకొచ్చినాక మా పిల్లలు అయితే జామ్ను చూశారు. లేడికి లేచిందే పరుగు అన్నట్టు మా పిల్లలు చూసిన వెంటనే చపాతీ జామ్ని బ్రేక్ఫాస్ట్గా పెట్టమన్నారనమాట. ఇంకా నేనైతే చపాతీ ప్రిపేర్ చేసి జామ్ని రాసేసి పెట్టేశాను అనమాట. ఇంకా స్నాక్స్ కోసం బ్రేక్ టైం ఇస్తారు కదా, ఆ టైంలో తింటారని చెప్పేసి ఇంకా సోంపాపిడిని అయితే తీసుకొచ్చాం కదా, దాన్ని కూడా ఇంకా రెండు రెండు పీసెస్ అట్లా ఓపెన్ చేసేసి బాక్సుల్లో పెట్టేశాను ఇద్దరికి కూడాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే వేసేయండి. మీరు వేసే ఈ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఈ వీడియోని వేరే వాళ్ళు చూడటానికి యూజ్ అవుతుందన్నమాట. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.